श्री साई नमो नमः।
హలో అండి, welcome to Aditya vlogs. ఇవాళ వీడియోలో మీకోసం అయితే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. బీరకాయతో దోశలు అయితే వేశాను నేను ఈరోజు, చాలా బాగా వచ్చాయండి. బీరకాయ సాధ్యమైనంత వరకు పిల్లలైతే వెజిటబుల్స్ తినడానికి ఇష్టపడరు కదా, అప్పుడప్పుడు ఇలా దోశల రూపంలో వేసేస్తే లక్షణంగా తినేస్తారండి, ఒక్కటి కూడా మిగిల్చకుండా. చూడండి ఎంత బాగా వచ్చాయో బీరకాయ దోశలు. బీరకాయలో ఐరన్ పుష్కలంగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. వీటి కోసం ముందుగా అయితే నేను ఒక కప్పు రైస్ అయితే నేను తీసుకున్నానండి. ఇక్కడ ఒక 10 దోశలు అయితే నాకైతే అయ్యాయండి 1 కప్పుకి. 1 కప్పు రైస్కు 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ మినపప్పు నేను తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. చూడండి, 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు అయితే నేను తీసుకొని కడిగేసుకొని మంచిగా పెట్టేసుకోవాలి. ఇవి చేసుకోవాలి అనుకుంటే ఒక 3 అవర్స్ అయితే మంచిగా నానబెట్టేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కావాలి అనుకుంటే నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ ఇట్లా దోశలు అయితే వేసేసుకోవచ్చండి. చూడండి చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో అయితే వేసేసుకుందామండి. మిక్సీలో వేసుకొని మంచి గ్రైండ్ అయితే మనం చేసేసుకుందాము. మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఈ బీరకాయ అయితే చాలా మంచిదండి, మలబద్ధకాన్ని నివారిస్తుంది. సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక బీరకాయ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ పీల్ చేసేసి చక్కగా ముక్కలు అయితే కట్ చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ బౌల్ అయితే వేసుకోవాలి డైరెక్ట్ అండి. వాటర్ చూసి అయితే వేసుకోండి, బీరకాయలో వాటర్ కంటెంట్ అయితే ఉంటుంది కదా, కొద్దిగా అయితే వేసుకొని దోశ బాటం లాగానే రెడీ చేసుకోవచ్చు అండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు కొద్దిగా బేకింగ్ పౌడర్ అయితే వేసానండి. బేకింగ్ పౌడర్ వేసి మంచిగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ దోశలోకి రెడ్ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. అది మీకు ఎక్కువ టైం లేకోకుండా డైరెక్ట్ అయితే నీకు ఫ్రై చేసుకున్నాను, నేను అది చూపిస్తాను. ఇక్కడ పల్లీలు, ఎండుమిర్చి, జీరా, 4 తెల్లవాయలు అయితే నేను తీసుకొని ఫ్రై అయితే చేసుకున్నాను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో అయితే వేసేసుకుందాము. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి ఇలా మిక్సీ పట్టేసుకొని మనం పోపు అయితే వేసుకున్నానండి చట్నీకి. ఈ దోశలోకి ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి యూజ్ చేయకోకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి. చూడండి ఇలా చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇప్పుడు మనము రెడీ చేసుకున్నాం కదా దోశ బ్యాటము. ఇప్పుడు మనం దోశగా అయితే వేసేసుకుందామండి. లివర్కి అయితే చాలా మంచిదండి బీరకాయ అనేది. ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది, అల్సర్ను నయం చేస్తుంది, గుండెకు చాలా మంచిదండి బీరకాయ తీసుకోవడం వల్ల.
చూడండి, మనం నార్మల్గా దోశలు అయితే ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, అప్పటికప్పుడు గ్రైండ్ చేసేసి మనం వేసుకోవచ్చు. మనము రాత్రి పులమ పెట్టేసుకున్న అవసరం లేదండి, పులసాల్సిన అవసరం లేదు ఈ పిండికి. చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. తగినంత ఆయిల్ అయితే వేసేసి నేను దోశ అయితే వేసుకున్నాను. మీరు తప్పక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. చూడండి, బీరకాయ అయితే మనం ఇలా వేసాను కదా, ఇది ప్యాన్కి అయితే ఏమాత్రం అంటుకోలేదండి, చాలా ఈజీగా అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయండి టేస్ట్ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇట్లా వెజిటబుల్స్ వేసి ఇట్లా దోశల రూపంలో వాళ్ళకి పెట్టేసామంటే చాలా బాగా ఇష్టపడతారండి. ఇలా వేసేసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా అలానే వేసేసుకొని మనము తినేసేయచ్చండి. ఇప్పుడు మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చట్నీతో అయితే మనము తీసుకోవచ్చు. మిగిలిన పిండిని కూడా ఇలాగైతే దోశల్లాగైతే వేసుకోవాలి. చాలా మంచిదండి. మలబద్ధకం ఉన్న వాళ్ళు ఇది ఇచ్చా పిల్లలకి చాలామంది మోషన్కి అయితే వెళ్ళకుండా ఉంటారు కదా, అలాంటి పిల్లలకి ఇది ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇచ్చామంటే చాలా మంచిదండి. మోషన్ కూడా ఫ్రీగా అయితే వచ్చేస్తుంది. ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుందండి. సమ్మర్లో అయితే మనం ఈ రెసిపీస్ ట్రై చేసామంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.